హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Manoj Kumar. Welcome to Cheryl Real Estate A P and T S. ప్రస్తుతం మనం సన్సిరీ ప్రాజెక్ట్ వారి గ్రీన్ డిలైట్ ఎంపైర్ పెనమలూరు అనే వెంచర్లో ఉన్నామండి. మన విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళే బందర్ హైవే ఏదైతే ఉందో, హైవే దగ్గర నుంచి ఈ వెంచర్కి వన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ అనేది రావడం జరుగుతుందండి. ఇళ్ళ మధ్యలో ఇచ్చిన ప్రాజెక్ట్ అండి ఇది, గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. మీరు చూస్తున్నారు కదా, ఇల్లు కనిపిస్తూ ఉన్నాయి. చుట్టుపక్కల మనకి అపార్ట్మెంట్లు కానివ్వండి, ఇల్లులు కానివ్వండి, చాలా అద్భుతంగా కట్టుకున్నారు. ఇళ్ళ మధ్యలో ఇచ్చిన మంచి వెంచర్ అండి ఇది. ఇది ఫేజ్ వన్ అయితే మనకి ఎయిటీన్ ఏకర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. కంప్లీట్ అయిపోవడం కూడా జరిగిందండి. ఫేజ్ వన్లో కూడా మనకి ఏంటంటే త్రిపుల్ త్రీ అంటే మూడు వందల ముప్పై మూడు గజాల్లో కొన్ని మార్టిగేజ్ ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రాజెక్ట్కి బ్యాక్ సైడ్ మనకి అరవై అడుగుల డొంక రోడ్డు అనేది కూడా ఉండడం జరిగింది. ఈ డొంక రోడ్డు డైరెక్ట్గా మనకి వి ప్రసాద్ గారి ఐ హాస్పిటల్ మీదుగా తాడి గడప సిటీలోకి అనేది ఈ ఈ రోడ్డు అనేది వెళ్ళడం జరుగుతుందండి. మీరు చూస్తున్నారు కదా, డొంక రోడ్డు కూడా మీకు అరవై అడుగుల రోడ్డు కనిపిస్తుంది. అలాగే మనకి ఫేజ్ వన్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా అద్భుతంగా ఉంది. గవర్నమెంట్ కూడా మనకి మారిపోయి ఉందండి. ప్రస్తుతం మనం టీడీపీ గవర్నమెంట్లో ఉన్నాము. అన్ని కంపెనీస్కి సంబంధించి ఏంటంటే గజం మీద ఒక మూడు నుంచి నాలుగు వేలు పెరగడం కూడా జరిగింది. కానీ సన్సిరీ ప్రాజెక్ట్ వారు ఏదైతే లాంచ్ చేశారో ఇరవై ఒక్క వేలకి గజం అనేది ఈస్ట్ ఫేసు, వెస్ట్ ఇరవై వేల ఐదు వందలు అనేది ఇదే ప్రైజు కంటిన్యూ అవుతుందండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. పూర్తి వివరాలని అందజేయబడతాయి. అలాగే దగ్గరుండి మిమ్మల్ని పిక్ చేసుకొని సైట్ విజిట్ అనేది కూడా చేయించబడుతుంది. మరికొద్ది రోజుల్లో మన వెంచర్స్లో కూడా ప్రైజెస్ అనేది పెంచబోతున్నారు. దయచేసి అందరూ గమనించగలరు. Thank you.